మళ్ళీ ఇంటికాడ వాయిస్ అంటే దగ్గర పోదాం కాడికి. పద్నాలుగు అడుగులు అంటే తిరగాలబ్బా. కళ్యాణ మండపం ఎదురుగా, దీని ఎదురుగా ఉంటాయన్న బొమ్మలు ఇట్లా పెట్టు. రా. రైట్. పద లోపలికి పోదామా? పోలీస్ లోపలికి.
ఓహో.
రంగులు కొడతారు. ఇవన్నీ పెద్ద తల పాగాల.
యూట్యూబ్ ఛానల్ అన్న.
పన్నెండు అడుగులు వస్తుంది ఇది. థర్టీ థౌజండ్ చెప్తున్నారు మనకి. ఇదంతే. అందులో కలర్లు అంట. ఇవన్నీ ఒకటే మోడలే ఉంటాయి కానీ కలర్లు వేరుంటాయి. అన్నీ ముప్పై వేలు చెప్తున్నారు. ఇవి అంతే.
పెద్ద బొమ్మలు ఏడు ఏడు ఆపుతా.
ఆ పక్క షెడ్. ఇవన్నీ ఒకటే మోడలే బ్రో. మనకి గ్రానైట్ కలర్లో పెద్దది.
డైరెక్ట్గా అంటారు.
ఇందులో నాకు భలే నచ్చింది ఏదంటే ఏదంటే బ్రో చూపిస్తా చూడండి. సేమ్ పసుపు ముద్దతో చేసినట్టున్నారు బ్రో. ఇది నంది ఉంటాయి కింద. ఇంకా పెయింట్ జరుగుతుంది మనకి. పెయింట్ ఇంకా వేస్తున్నారు, కళ్ళు వేస్తున్నారు ఆయన. పెయింట్ జరుగుతుంది. తలపాగలన్నీ డబల్ కలర్, మల్టీ కలర్లన్నీ యూజ్ చేశారు.
ఇది హైలైట్ బ్రో.
ఇవన్నీ ఒకటే బొమ్మనే.
ఒకటే మోడలే అన్నీ, ఏమంటే కలర్లు వేరు మారాయంటాను. ఇంకా కళ్ళు వేయాలి బ్రో, ఓమ్స్ గీయాలి, చాలా పని ఉంది దీనికి. కానీ చూడ్డానికి లుక్ మటుకు హైలైట్ ఉంది. సేమ్ పసుపు ముద్ద అన్నట్టుంది బొమ్మ. బ్లూ. రండి, ఇంకా పెద్ద బొమ్మలు ఉన్నాయంట, చూద్దాం.
ఇప్పుడు పెయింటింగ్ వేస్తాను
ఇప్పుడు పెయింట్ జరుగుతుంది అన్న.
మనం చూసినట్టు ఆల్రెడీ ఆయన రెడీగా ఉన్నట్టు.
ముందు రంగు అయిపోయినాయి వీటిని, అన్ని కలర్లు అయిపోయాయి. ఇప్పుడు ఇది వర్క్ జరుగుతుంది. ఎన్ని రోజులుగా అయిపోతాయన్నా
బొమ్మల రంగులు
ఇవన్నీ? అంటే బాడీ కలర్ ఒకటి మారి మారింటుందా? బొమ్మ అంతా ఒకటే డిజైనే,
రంగులు
రంగులు ఒకటి మారినాయి బ్రో. బొమ్మలు అయితే హైలైట్గా ఉన్నాయి.
ఎంత అంతా ఒకటే మోడల్ కాకపోతే.
ఇవంతా ఒకటే మోడలే, తలపాగా ఒకటే ప్రైస్ కూడా ముప్పై వేలు పడుతుందంట ఇవి తలపాగా. వచ్చే తగ్గిస్తారన్న మనకి.
ఈ బొమ్మ చూడండి, చాలా బాగుంది. అయోధ్య నుంచి వచ్చింది ఇది, అంటే అయోధ్య మోడల్ ఇది. ఇది చాలా బాగుంది ఈ విగ్రహం, చూడొచ్చు మీరు.
రంగులు కొడుతున్నారు చూడు, బ్యాక్గ్రౌండ్ అలా కొడతారు ఇంకా. కొంచెం కొట్టినా యాదవటి కొడతా.
ఇది నలభై రెండు వేలు పడుతుంది బొమ్మ ఇది. ఆల్రెడీ బుక్ అయిపోయింది బొమ్మ ఇది.
ఇది బుక్ అయిపోయింది.
బుక్ అయిపోయింది.
మాలూరు మా కర్ణాటక డిస్టిక్.
కర్ణాటక డిస్ట్రిక్ట్ బుక్ అయిపోయింది. ఇది కూడా బుక్ అయిపోయింది. ఇది కూడా ఇది చాలా ప్రభుత్వం బుక్ చేస్తున్నారు. ఇది
తాళపొద్దుటూరు బుకింగ్ అయిందంట ఇది.
ఇది కూడా బుక్ అయిపోయింది బొమ్మ. చూడండి లోపల
తలపాగలో చిన్న మోడల్.
తలపాకలో చిన్న బొమ్మలు అన్ని రకరకాల
ఊరికే ఊరు దూరం నుంచి
చేసుకున్నాం సార్. అంతే తలపాకలు అన్ని కూడా ఇంటి దగ్గర వరకు తలపాకలు ఎక్కువ రేట్ ఏం లేదన్నా తగ్గిస్తారు.
కానీ
వచ్చినా కానీ పది రూపాయలు అటు ఇటు తగ్గిస్తే ఇస్తారు నరసింహులన్న. అంత రేట్ ఫిక్స్ రేట్ ఏం కాదు, హోల్సేల్ గానే అమ్ముతున్నాడు అన్న నరసింహులన్న.
ఫిక్స్ రేట్లు అయితే కాదు,
ప్రతి ఒక్కరు రండి అన్న,
అందరు తక్కువ ధరలో దొరుకుతాయి.
తక్కువ ధరలోనే దొరుకుతాయి అందరూ. ప్రొద్దుటూరు కంటే తక్కువ ధరలే అన్న మళ్ళా.